డప్పు కళాకారుల సమస్యల పరిష్కారానికై జనవరి 19న రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లా కేంద్రాలలో ఆందోళనలు నిర్వహించాలని ఆంధ్రప్రదేశ్ డప్పు కళాకారుల సంఘం రాష్ట్ర అధ్యక్షులు ఎండి ఆనంద్ బాబు పిలుపునిచ్చారు. ఆంధ్రప్రదేశ్ డప్పు కళాకారుల సంఘం రాష్ట్ర విస్తృత స్థాయి సమావేశం APDKS రాష్ట్ర ఉపాధ్యక్షులు బి కరుణాకర్ అధ్యక్షతన విశాఖపట్నంలోని స్థానిక సుబ్బలక్ష్మి కళ్యాణ మండపంలో నిర్వహించారు. సమావేశాన్ని ఉద్దేశించి APDKS రాష్ట్ర అధ్యక్షులు ఎండి ఆనంద్ బాబు, కేవీపీఎస్ రాష్ట్ర అధ్యక్ష కార్యదర్శులు ఓ నల్లప్ప, ఆంధ్ర మాల్యాద్రి, ఉపాధ్యక్షులు తిరికోటి చిరంజీవి, APDKS ప్రకాశం జిల్లా కార్యదర్శి సూరి, సత్యసాయి జిల్లా కార్యదర్శి హనుమయ్య, చిత్తూరు జిల్లా కార్యదర్శి కన్నన్ మాట్లాడారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ సామాజిక సాంప్రదాయ కళగా ఉన్న డప్పు పట్ల పాలకులు నేటికి వివక్ష పూరితమైన వైఖరితోనే వ్యవహరిస్తున్నారని వారు విమర్శించారు. రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఒకటిన్నర సంవత్సరం పూర్తయినా నేటికి డప్పు పెన్షన్ ఆన్లైన్ విడుదల చేయలేదని వెంటనే విడుదల చేయాలన్నారు. డప్పు కళాకారుల ప్రధానమైన డిమాండ్ల పరిష్కారానికై జనవరి 19న రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లా కేంద్రాల యందు ఆందోళన కార్యక్రమాలు నిర్వహించేందుకు సిద్ధం కావాలని వారు పిలుపునిచ్చారు. అనంతరం కేవీపీఎస్ రాష్ట్ర సహాయ కార్యదర్శి క్రాంతిబాబు, ఉపాధ్యక్షులు తిరుపాల్, రాష్ట్ర నాయకులు సుబ్బన్న, విజయమ్మ, రమణ తదితరులు పాల్గొని మాట్లాడారు. కార్యక్రమంలో రాష్ట్ర నలుమూలల నుండి హాజరైన డప్పు కళాకారులు పాల్గొన్నారు.
తెలియపరుస్తున్నాం. ముందుగా ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి KVPS రాష్ట్ర అధ్యక్షులు నల్లప్ప గారు మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
ఈరోజు మన డప్పు కళాకారుల సంఘం రాష్ట్ర స్థాయి సమావేశాన్ని జరుపుకుంటున్నాం. అధ్యక్షులు కరుణాకర్ గారు మన సమావేశం యొక్క ప్రధాన ఉద్దేశం ఏంది అనేటువంటి విషయాల మీద మాట్లాడడం జరిగింది. మనం ఈ భూమి మీద మనిషిగా అవతారమైనటువంటి సందర్భం నుంచి ఈ సమాజాన్ని మేలుకొల్పినటువంటి మొట్టమొదటి వాడు చర్మము ద్వారా డప్పును తయారు చేసి ఆ సమాజానికి ఒక శబ్దం ద్వారా మేలుకొల్పినటువంటి ఏకైక వ్యక్తి మన డప్పు కళాకారుడు. అలాంటి డప్పు కళాకారుడు అనాదిగా వస్తున్నటువంటి ఈ వృత్తికి సంబంధించినటువంటి పాలకులు ఏ ఒక్కడు కూడా, అధికారాలు మారుతున్నాయి, ప్రభుత్వాలు మారుతున్నారు, అన్ని మారుతున్నాయి, కానీ మన డప్పు కళాకారుల గుర్తింపుకు సంబంధించినటువంటిది ఇప్పటికీ శాస్త్రీయబద్ధంగా జరగడం లేదు. ఎక్కడైతే మనం డప్పు కళాకారులకు గుర్తింపు కావాలని మన సంఘం ద్వారా ఆందోళన పోరాటం చేస్తామో అక్కడ మాత్రమే మనకు గుర్తింపు కార్డులు వస్తున్నాయి. ఎవడి దయా దాక్షిణ్యం మీద మనకు ఒక గుర్తింపు కార్డు రాలే. మన పోరాట ఫలితం, మన DKS డప్పు కళాకారుల సంఘ పోరాట ఫలితం ద్వారా వచ్చింది తప్ప ఎవడి దయా దాక్షిణ్యం మీద రాలేదనేటువంటిది మనం చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. మిగతా డప్పు కళాకారులకి.